ఉంటుంది అనేది తెలుసు. అంటే బినామీలు ఇవి అవి అవన్నీ పక్కన పెడితే ఎంతవరకు ఎన్ని ఆస్తులు, గతంలో ఎన్ని, ఇప్పుడు ఎన్ని ఆస్తులన్నీ, అప్పులన్నీ ఇవన్నీ కూడా. కానీ రెండు వేల పంతొమ్మిది పోల్చుకుంటే ఈసారి ఇంకా పెరిగినట్టుగానే తెలుస్తోంది క్యాండిడేట్స్ యొక్క ఆస్తుల విలువలు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏ విధంగా చూసేదేముందమ్మా, రాజకీయ నాయకులు అవినీతి చేయని రాజకీయ నాయకుని దీపం పెట్టి వెతికినా ఎవరు కనపడరు. ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీలలో అలాగే అయిపోయింది. మనం ఒకరిని ఒక పార్టీ వాళ్ళని తప్పు పట్టే ఒక పార్టీ వాళ్ళని తప్పు పట్టలేము. సిద్ధాంతాలు సిద్ధాంతాలని చెప్పుకునేటువంటి బీజేపీలో కూడా నాయకులు అలాగే తయారయ్యారు. ఎవరిని మినహాయించాలి, ఎవరికి ఇవ్వలేము. ఖచ్చితంగా ఆస్తులు పెరుగుతాయి. ఆ పెరిగిన ఆస్తులు కూడా ఇంకా అన్ని కాదు, బినామీలు చాలా ఉంటాయి. వాటికంటే వాళ్ళు చూపించిన వారి సొంత ఆస్తుల కంటే బినామీ ఆస్తులు ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు వాటిని లెక్క చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్పరు. అందు ఇప్పుడు శాసనసభ్యులు పోటీ పడి కొంతమంది అధికార పార్టీ వాళ్ళు రోజుకు కోటి రూపాయలు సంపాదించాలా, నేను ఎలా సంపాదిస్తానో చూడు అని అని ఒకరికొకరు ఛాలెంజ్ చేసుకొని సంపాదించిన సందర్భాలు ఉన్నాయి. అంటే రోజు కోటి అంటే నెలకు ముప్పై కోట్లు, సంవత్సరానికి మూడు వందల అరవై కోట్లు. ఎక్కడి నుంచి ఎలా ఎక్కడ పెడుతున్నారు ఆ డబ్బులన్నీ? ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ అత్యాశ అన్నది తయారైపోయింది. పంతు పంతు లేదన్నమాట సంపాదనకు.
అంటే ఎలక్షన్స్ లో లక్ష్మణ్ గారు క్యాండిడేట్స్ ని తీసుకునేటప్పుడు కూడా, అంటే అది పార్లమెంట్ నియోజకవర్గం కానివ్వండి, అసెంబ్లీ నియోజకవర్గం కానివ్వండి, అభ్యర్థులను ఎన్నిక చేసుకోవడం కూడా అధినేతలు వెనకాల ఆర్థిక బలాన్ని చూసుకుని ముందుకెళ్తున్నారు.
ఎవరు ఎవరు తక్కువని
ఎంతవరకు ఖర్చు చేయగలరు అని.
అంతే కదా. అసలు కండిషన్స్ అమ్మా, మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటావు, నీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి, ఒకవేళ డౌట్ వస్తే కనుక నువ్వు డబ్బు క్యాష్ చూపించు, బ్యాంక్ లాకర్లో పెట్టి చూపిస్తావా, ఏ మనిషి ఇంటికి వస్తాడు చూపిస్తావా అని కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి కొన్ని పార్టీలు. కొత్తగా వచ్చారనుకోండి, నా దగ్గర ఉన్నాయంటారు, ఉన్నాయో లేవు అని మళ్ళీ అనుమానపడి తనిఖీ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. డబ్బు ప్ర ఎన్నికలు అంటే డబ్బు ప్రధానం అయ్యింది. అది మనకు అన్ని రాష్ట్రాల కంటే తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన ధోరణి ఉంది, డబ్బు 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 అని. మిగతా రాష్ట్రాల్లోకి వెళ్ళి మనం పరిశీలిస్తే అంత సీన్ ఉండదు, అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది. అందువలన ఇక్కడ వీళ్ళు పోటీ పడి మరీ డబ్బులు ఖర్చు. ఇప్పుడు ఆయన ఎవరో రెండు వేలు పంచుతున్నా అంటే ఏమో ఓటర్స్ అటువైపు వెళ్తారేమో, నేను మూడు వేలు పంచాలా అని మూడు వేలు పంచడానికి తయారవుతాడు. మరి ఎన్ని వందల కోట్లు కావాలా? పేద వర్గాలకు పంచినా కూడా ఎంత కావాల డబ్బు? కోట్ల మీదనే ఉంటాయి.
ఇప్పుడు ఒక్కొక్క అసెంబ్లీకి పోటీ చేసే అతనికి ఎన్ని ఎంత ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాడు? పెట్టకుండా ఉండగలుగుతున్నారా? పెట్టకుంటే ఓట్లు వేయరేమో అనేది వచ్చింది. జనం కూడా, ఓటరు కూడా అలాగే తయారయ్యాడు.
అసలు ఎందుకంటే రాజకీయాలు ఈ విధంగా అంటే రాజ్యాంగబద్ధంగా ప్రజాప్రతినిధులు చెప్తుంటారు ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులని. అసలు ప్రజల కోసం పంచడానికి చేస్తున్నారా, లేదంటే ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు మళ్ళీ అదే స్థాయిలో రికవరీ చేయడానికి చూస్తూ ఉంటారు కదా, అందుకే ఆస్తులు కూడా ఆ స్థాయిలో పెరిగిపోతున్నాయి అనుకోవచ్చా?
అంతే కదమ్మా. ఇప్పుడు సరే, chandrababu నాయుడు గారు రాజకీయాలకు వచ్చి నలభై ఏళ్ళు అయింది అనుకున్నాం. ఆయన ఆస్తి ఎన్ని చూపించాడు? వెయ్యి కోట్లు చూపించాడు. మరి మరి అంటే నలభై సంవత్సరాల్లో వెయ్యి కోట్లు. నేను కూడా జర్నలిస్ట్ అయి నలభై సంవత్సరాలు అయింది. నేను ఎన్ని కోట్లు సంపాదించా? ఎక్కడుంది నా దగ్గర? మనం సంపాదించగలుగుతున్నామా? అది కేవలం రాజకీయాల్లో ఉండే వాళ్ళకే సాధ్యమవుతుంది కదా.
cm jagan కూడా అంతే, రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఈసారి నూట యాభై నాలుగు పాయింట్ ఆరు ఏడు కోట్లు పెరిగిందంట ఆస్తులు ఒక్క ఒక్క ఫైవ్ ఇయర్స్లో.
అవును, పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది, ఏం సందేహించాల్సిన అవసరం లేదు. ఎవరి ఆస్తులు చూసినా పెరిగే ఉంటాయి కాబట్టి తరిగిపోయాయని ఎవరో ఒకరిని చెప్పమను, నా ఆస్తులు తరిగిపోయాయి రాజకీయాల్లో వచ్చాక, నేను భూములు అమ్మేసుకున్నా, నేను ఆస్తులు అమ్ముకుని ఖర్చు పెట్టా అని ఊరికే చెప్తూ కొంతమంది ఊరికే చెప్తుంటారు. ఎవరి ఆస్తులు ఏమి తరిగిపోవు, ఎవరు ఆస్తులు అమ్ముకొని రాజకీయాలు చేసే పరిస్థితుల్లో ఇవాళ లేరు.
అంటే ఇప్పుడు ఎన్నికలు అనేవి లేదంటే రాజకీయాలు అనేవి వ్యాపారంగానే చూడాలా, ప్రజల కోసం సేవ చేసే విధంగా లేవు, కేవలం వ్యాపారమే అనుకోవాలి.
ఒకప్పుడు తెల్లవారి నుంచి ఏం పని చేస్తున్నాడమ్మా శాసనసభ్యుడు? తెల్లవారి నుంచి గెలిచిన తర్వాత అధికార పార్టీలో ఉండేవాళ్ళు ఏం పని చేస్తుంటారమ్మా? ఎక్కడ ఆదాయ వనరులు ఉన్నాయో అక్కడ ఆ పనుల మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. పబ్లిక్ ప్రజా సమస్యల మీద ఇంట్రెస్ట్ చూపిస్తారా? సిగ్గుండాలి కదా. టీటీడీకి లెటర్ ఇవ్వాలంటే కూడా డబ్బులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఒక ప్రభుత్వంలో అనడం లేదు, గత ప్రభుత్వంలో కూడా దేవుడి దగ్గరికి దర్శనానికి కూడా డబ్బులు తీసుకునేటువంటి వాళ్ళు ఉన్నారమ్మా. మరి ఏం చెప్పాలా అంటే ఎంత దిగజారుడు రాజకీయాలంటే అంత దిగజారుడు రాజకీయాలు. చెప్పు, అవన్నీ మాట్లాడితేనే కోపం ఎక్కువ వస్తుంది. సంపాదించినప్పుడు మీరు ఎన్నికల్లో సంపాదించ ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టాల్సిన దాన్ని నేను నా ఆస్తులు అమ్ముకొని ఖర్చు పెట్టాలనా అని ఎవరో ఒక ఆయన, మేము మా ఆస్తులు అమ్ముకొని ఖర్చు పెట్టాలన్నా మేము సంపాదించుకుంటామని స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. సంపాదించుకుంటాం, సంపాదనకు హద్దు పొద్దు ఉండదా? నువ్వు పది కోట్లు ఖర్చు పెట్టేసి నేను వంద కోట్లు కాదు కదా వెయ్యి కోట్లు సంపాదించుకుంటా ఎవరి ఆస్తులు చూసినా కూడా ఇవాళ అసలు మనము ఊహించని స్థాయిలో పెరిగిపోయి ఉన్నాయమ్మా. వందల కోట్లు, వెయ్యి కోట్లు అమ్మా, వెయ్యి కోట్లు ఎందుకు దాటలే?
అంటే బినామీలకు ఇచ్చినవి కాకుండా, అంటే బినామీల పేర్ల మీద కాకుండా ఓన్లీ అఫిడవిట్లో చూపించిన వరకు మనం చూస్తే
మరి ఇంకా అవి బినామీలు ఎంత ఉంటాయి ఇంకా? మరి ఇప్పుడు కుటుంబ సభ్యులు ఉంటారు, బామ్మర్ది ఉంటాడు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, ఎవరు చిన్నాన్న పెదనాళ్ళు ఉంటారు, లేదంటే డ్రైవర్లు ఉంటారు. మరి జేసీ దివాకర్ రెడ్డి ఫ్యాక్టరీనే, ఫ్యాక్టరీలో షేర్లే వాళ్ళ యొక్క ఆఫీ వాళ్ళ దగ్గర పనిచేసే కూలీల పేరుతో ఇచ్చేసి వాళ్ళకే తెలియదు ఆ షేర్లు ఉన్నాయి అని మనం చదివామా లేదా వార్తలు? మరి అవసరమా ఇవన్నీ?
అసలు ఆర్థికంగా బలంగా లేని వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి నిజంగా ప్రజాసేవ చేయాలనుకునేటువంటి నాయకులకి ఈ రాజకీయాల్లో ఛాన్స్ ఉంటుంది అనుకోవచ్చా?
ఎవరు
ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పటికీ కూడా నిజంగా పోటీ
లేదు కదమ్మా, అది ఉంటే ఇంకేం కావాలా జనము? అరే ఒక ఆయన నిజాయితీ పరుడు వచ్చాడు, ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాడు, ఆయన దగ్గర డబ్బులు లేవు, మనం ఆయనకే ఓటు వేద్దామని అనుకోవటం లేదు జనం కూడా. ఎవరు మనకు లబ్ధి చేకూరుస్తున్నారు అలా అనుకుంటే కనుక నీతి నిజాయితీ పరులు వచ్చే వస్తారు రాజకీయాలకి.
కేవలం ధనబలమే కనిపిస్తోంది.
అలా అనుకోవడం లేదు కాబట్టి రాలేరు అనుకుంటారు, భయపడిపోతున్నారు రావటానికి. మరి.
ఓకే, మరి రాజకీయ